క్షయవ్యాధి నివారణ కొరకు బీసీజీ వ్యాక్సినేషన్ను ప్రభుత్వం ప్రారంభించిందని నెల్లూరు జిల్లాలోని కలువాయి ఆరోగ్య కేంద్రం వైద్యులు రామకుమారి విజయలక్ష్మి తెలిపారు. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు పైబడిన వారికి ఈ వ్యాక్సినేషన్ వేస్తారని, ప్రతి సచివాలయం పరిధిలో ఈ వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుందని, ప్రతి గురువారం బీసీజీ వ్యాక్సినేషన్ డేగా ప్రభుత్వం ప్రకటించిందని వారు తెలిపారు.
పెడుతున్నావు.
ఆహా, లేదు, అసలు రాలా, బ్లడ్ రాలా.
బాకు ఊరన టెన్షన్ పడుతున్నట్టు.
టెన్షన్ పడుతున్నా.
లేదు.
లేదు, నిదానంగా చిన్న ఇంజెక్షన్ అది.
అదే నీకు టీకా కూడా ఏడేసినట్టున్నారా కూర్చొని.
పైన పైన ఇంకొద్ది పైన.
ఆడ కలువాయి ముగ్గులో ఉంటుంది మేడం. Okay okay. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ అనే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది. ఇది మామూలుగా బీసీజీ వ్యాక్సినేషన్ అనేది చిన్న పుట్టిన బిడ్డకి ఇచ్చేటువంటి వ్యాక్సిన్. ఇప్పుడు కొత్తగా అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ అనేది ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఇది మామూలుగా టీబీ వచ్చి తగ్గిపోయినటువంటి పేషెంట్స్కి మరియు 65 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, పొగతాగు అలవాటు ఉన్న వాళ్ళకి, షుగరు బీపీ ఉన్నటువంటి పేషెంట్స్కు ఇవ్వబడుతుంది. మరియు సన్నగా ఉన్నటువంటి అంటే బాడీ మాస్ ఇండెక్స్ 18 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వబడుతుంది. ఇది ఖచ్చితంగా అందరూ ఉపయోగించుకోవాలి అని కోరుతున్నాము. మరియు ఇవ్వకూడనిది ఈ బీసీజీ వ్యాక్సినేషన్ గర్భవతులకి, పాలిచ్చు తల్లులకి ఇవ్వకూడదు. మరియు హెచ్ఐవితో బాధపడుతున్న వాళ్ళకి ఇవ్వకూడదు. మరియు లివరు, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయ్యి ఉన్న వాళ్ళకి కూడా ఈ వ్యాక్సిన్ అనేది ఇవ్వబడదు. ఇంకొకటి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ మరియు కాఫ్, కోల్డ్ అంటే ప్రస్తుతం ఏదైనా ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళకి ఈ వ్యాక్సిన్ అనేది ఇవ్వము. ఇది చాలా సేఫ్ అయినటువంటి వ్యాక్సిన్. అందరూ దీన్ని 18 ఏళ్ళు నిండినటువంటి ఈ ఏదైనా దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా దీనిని వేసుకోవచ్చు. అందరూ ఈ వ్యాక్సిన్ వేయించుకొని ఉపయోగించుకుంటారని కోరుతున్నాము.